హాయ్ అండి, AK4muIti ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము తెలుసుకుందాము, ఎక్కువ బరువు ఉంటే సన్నగా ఎలా అవుతారు. ఒక చిన్న సింపుల్ చిట్కా అండి. దీనితో చాలా వరకు బరువు అనేది తగ్గుతారండి. దీనికి కావలసిన వస్తువులు మూడే మూడు వస్తువులు అండి. వాము, జీలకర్ర, మెంతులు, ఈ మూడండి. మామూలు జీలకర్ర వాడచ్చు, నల్ల జీలకర్ర కూడా వాడచ్చు. ఈ మూడు వచ్చి సమభాగాలు తీసుకోవాలండి. మొత్తము ఒక్కొక్కటి ఒక్కొక్కటి దోరగా వేయించాలండి. వేయించేసి మూడు ఒక్కొక్కటి పొడి చేసుకొని పొడులు మూడు కలిపి నిలువ ఉంచుకోవాలండి. డైలీ మనము పడుకునేటప్పుడు ఒక స్పూను పొడి వేసుకొని ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో వేసుకొని తాగాలండి. ఇలా మనము కంటిన్యూగా 3 నెలలు వాడితే తప్పకుండా బరువు అనేది తగ్గి చాలా వరకు సన్నగవుతారండి. ఇది సింపుల్ చిట్కా అండి. కాకపోతే ఇది చాలా బాగా వర్కౌట్ అయ్యే చిట్కా అండి. ఇది మీరు చేసి బరువుని తగ్గించుకోండి. ఇది వాడటం వల్ల చాలా వరకు షుగర్ లెవెల్స్ తగ్గుతుందండి. ఎందుకంటే మెంతులు ఉన్నాయి కాబట్టి షుగర్ లెవెల్స్, బీపీ లెవెల్ మొత్తము తగ్గుతుందండి. వాము అనేది జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది కాబట్టి ఇది కూడా బాగా పనిచేస్తుందండి. కాబట్టి ఈ చిట్కా మంచిగా వర్కౌట్ అవుతుంది, చేసి చూడండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.